నమస్తే, నేను Sridevi. Welcome to Sree Creations. ఈరోజు మనం కోకోపీట్ని మన గార్డెనింగ్లో ఎలా వాడుకోవచ్చు, దాన్ని మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ఈ cocopeat గురించి ఆల్రెడీ గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుందండి. గార్డెనింగ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాము. ఇది బయట ఇలా బ్రిక్స్ రూపంలో దొరుకుతుందండి. దీన్ని మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూపిస్తాను. ఇది కొబ్బరి పీచు ఇలా ఉంటుందండి. పైన ఏదో గట్టిగా ఉంటుంది షెల్. ఈ లోపల ఉన్న ఈ పీచుని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని దీన్ని మనం ఇవి ఇలా కట్ చేసి మిక్సీ వేసుకోవాలండి. ఇదిగో మిక్సీలో వేస్తే ఇలా వస్తుందండి. ఇది మనం బయట కొన్నదండి. ఇది దీని కలర్ ఇలా ఎందుకుందంటే దీన్ని కొబ్బరి పీచుని 3 నెలలు నానబెట్టి వాటర్లో దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిషన్స్లో వేసి దీన్ని ఇలా కంప్రెస్ చేసి మనకి బ్రిక్స్ రూపంలో అమ్ముతారండి. అందువల్ల దీనికి దీనికి మనకి కలరు కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం గార్డెనింగ్లో ఎలా వాడుకోవాలో చూద్దామండి. ఇది 5 kgs brick అండి. ఈ వాటర్లో ఇప్పుడు దీన్ని పెట్టేస్తున్నాను. ఈ వాటర్ అంతా ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ కోకోపీట్లో ఎటువంటి న్యూట్రియంట్స్ ఉండవండి. కానీ దీన్ని మనం గార్డెనింగ్లో ఎందుకు వాడతామంటే, ఇలా చూసారా, ఇలాగా ఇది వాటర్ని అబ్జర్వ్ చేసుకునే లక్షణం ఉంటుందండి దీనికి. అందువల్ల ఇది మనం ఒకరోజు మధ్యలో ఎప్పుడైనా వాటర్ వేయకపోయినా ఈ cocopeat వేసుకోవడం వల్ల అంతగా మొక్కలు ఏమీ పాడవ్వనమాట. వాటర్ పడుతుందండి ఇందులో. ఇగో అడుగుని ఇంకా బ్రిక్ ఉంది, ఇంకొక హాఫ్ టబ్ వరకు అవుతుంది ఇది.
మీకు చూపించిన వాటర్ కాకుండా మేము ఇంకో 2 బకెట్లు వాటర్ వేసాము, అయినా సరే ఇంకా పడుతుంది. ఈ కోకోపీట్ని మనం గార్డెనింగ్లో ఉపయోగించడానికి మరో ముఖ్య రీజన్ ఏంటంటే ఇది లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది మట్టిలో కలిసినప్పుడు మనం మొక్క వేసినప్పుడు అది రూట్ సిస్టమ్ అది లోపల బాగా స్ప్రెడ్ అవ్వడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. అందువల్ల మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట. మనం మొక్కల్ని cocopeat మట్టితో కలిపే కాకుండా డైరెక్ట్ కోకోపీట్లో కూడా వేసుకోవచ్చండి. అంటే హ్యాంగింగ్ బాస్కెట్స్లో అది లైట్ వెయిట్గా ఉండాలనుకున్నప్పుడు డైరెక్ట్ ఈ కోకోపీట్లో వేసేసుకోవచ్చు. అటువంటప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ పోషకాలు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మనకి మట్టిలో ఉన్న మినరల్స్ అవి కూడా ఏమీ కోకోపీట్లో ఉండవు కనుక మనం దానికి కొంచెం ఎక్స్ట్రా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.